హాయ్ మామ, హనుమాన్తో హిట్ కొట్టిన ప్రశాంత్ వర్మ గుర్తున్నాడా మామ? అదే మామ, ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేసిన డైరెక్టర్ మామ. అప్పుడెప్పుడు మూవీ అయితే రిలీజ్ చేశాడు, హిట్ కొట్టాడు. తర్వాత మూవీ అనౌన్స్మెంట్ చేశాడు, ఇంకంతే మామ. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మహంకాళి అనే ఫీమేల్ ఫస్ట్ సూపర్ హీరో మూవీని అయితే అనౌన్స్మెంట్ చేశాడు కదా మామ. ఆ మూవీకి సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తుందని ఎదురు చూసి ఆగిపోయిన ఫ్యాన్స్కి ఈరోజు ఫస్ట్ లుక్తో అయితే ఊపిరిచ్చాడు మామ. మూవీకి డైరెక్టర్ తాను కాదంట మామ, తను కథ మాత్రమే ఇచ్చాడంట మామ. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి పూజా కొల్లేరు గారు మామ. ఈ మూవీకి ఇప్పటికే రిలీజ్ అయిన pre look posters first look పరిచయం చేశారు కదా మామ. ఈ మూవీ మెయిన్ లీడ్గా అయిన మహంకాళి రోల్కి సంబంధించి పోస్టర్ అయితే రిలీజ్ చేశారు మామ. పోస్టర్ అయితే చాలా బాగుంది మామ. సృష్టి గర్భం నుండి విశ్వంలో అత్యంత క్రూరమైన సూపర్ హీరో రాబోతున్నాడు అని మహంకాళిగా భూమిశెట్టి లుక్ని అయితే రివీల్ చేశాడు మామ. ఈ మూవీలో మెయిన్ లీడ్గా చేసిన భూమిశెట్టి గారు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసేవాడు మామ. అలా పాపులై షరతులు వర్తిస్తాయనే మూవీలో చిన్న రోల్ అయితే చేసింది మామ. ఇలా ఉండగా ఒకేసారి ఇంత పెద్ద అవకాశం రావడైతే అదృష్టమే మామ. మరి అదృష్టాన్ని సద్వినియోగం చేస్తుందా లేదా దుర్వినియోగం చేస్తుందా చూడాలి మామ. ఈ మూవీ షూటింగ్ వచ్చేసి 50% అయితే కంప్లీట్ చేసుకుంది. ప్రజెంట్ మూవీ టీం అయితే హైదరాబాద్లో అయితే షూటింగ్ అయితే చేస్తున్నారు. ఈ మూవీకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. వాయిస్ ఓవర్లో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి మామ, అది వచ్చేసి మీరైతే నెగ్లెక్ట్ చేయాలి. ఇంకొకసారి ఆ మిస్టేక్ రాకుండా అయితే చూసుకుంటాను. వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. Subscribe for more videos.